అసలు ఏంటి పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయాడు మొన్న జడ్పీటీసీ ఎలక్షన్, ఇక జగన్మోహన్ రెడ్డి గారు పని అయిపోయింది అంటున్నారేంటి?
ఎట్టే పడిపోతున్నారు ఆయన, ఎట్టే పడిపోతానయ్యా.
ఆ, ఆ,
చేసింది ప్రజలు చేసిన దాంట్లో దొంగ ఓట్లు వేసుకొని, తీర్మాన దొంగ ఓట్లు వేసుకొని
ఆ, ఆ, ఆ,
ఎదురు తొలకుండా పోయి ఎదురు వేసి వేసుకున్నారు.
ఆ,
దాని మీద పడినాయి ఓట్లు.
ఆ,
నిదాది ఇది ఉంటే రమ్మను, ఎప్పుడైనా ఛాలెంజే, ఏ దానికి ఛాలెంజే.
ఆ, ఆ, ఆ. మరేంటి పులివెందులో రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారు రక్తాన్ని పారించాడు, నేను నీరు పారిస్తున్నా అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
ఎవరు చంద్రబాబు అన్నడా?
చంద్రబాబు నాయుడు. ఆ,
రమ్మను ఎప్పుడైనా, మిస్సం పెట్టుకుని రమ్మను ఎప్పుడైనా కానీ తగులుతాం, ఎదురు తగులుతాం, రమ్మను ఎవడు కానీ.
ఆ, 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 ఆ. ఎందుకని జగన్ అంటే మీకు అంత?
ఏదాని కాదు, జగన్మోహన్ రెడ్డి తక్కువ ఉన్నాడు కదా, కానీ తక్కువ అనుకోరి.
ఆ, ఆ,
ఏదంటే కానీ వీళ్ళ కాళ్ళు కానీ అది ఎక్కడ పెట్టది.
ఆ,
ఎప్పుడు కానీ రమ్మను, ఎదురు రమ్మను.
ఆ,
ఆయన ఎట్టే పడిపోతానయ్యా.
ఆ,
చేసింది ప్రజలు చేసిన దాంట్లో దొంగ ఓట్లు వేసుకొని, తీర్మాన దొంగ ఓట్లు వేసుకొని
ఆ, ఆ, ఆ,
ఎదురు తొలకుండా పోయి ఎదురు వేసి వేసుకున్నారు.
ఆ,
దాని మీద పడినాయి ఓట్లు.
ఆ,
నిదాది ఇది ఉంటే రమ్మను, ఎప్పుడైనా ఛాలెంజే, ఏ దానికి ఛాలెంజే.
ఆ, ఆ, ఆ. మరేంటి పులివెందులో రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారు రక్తాన్ని పారించాడు, నేను నీరు పారిస్తున్నా అంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
ఎవరు చంద్రబాబు అన్నడా?
చంద్రబాబు నాయుడు. ఆ,
రమ్మను ఎప్పుడైనా, మిస్సం పెట్టుకుని రమ్మను ఎప్పుడైనా కానీ తగులుతాం, ఎదురు తగులుతాం, రమ్మను ఎవడు కానీ.
ఆ, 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 ఆ. ఎందుకని జగన్ అంటే మీకు అంత?
ఏదాని కాదు, జగన్మోహన్ రెడ్డి తక్కువ ఉన్నాడు కదా, కానీ తక్కువ అనుకోరి.
ఆ, ఆ,
ఏదంటే కానీ వీళ్ళ కాళ్ళు కానీ అది ఎక్కడ పెట్టది.
ఆ,
ఎప్పుడు కానీ రమ్మను, ఎదురు రమ్మను.
ఆ.